Shri Sathya Sai జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు. మడకశిర నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు పెన్షన్లను పంపిణీ చేశారు. గుండుమల గ్రామంలో చంద్రబాబు లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. మడకశిర నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు పెన్షన్లను పంపిణీ చేశారు. ఆ కుటుంబ సభ్యులతో కూడా ఆయన మాట్లాడుతున్న దృశ్యాలు కూడా మనం 10TV screen పైన చూడొచ్చు. గుండుమల గ్రామంలో చంద్రబాబు నుంచి పెన్షన్లను లబ్ధిదారులు అందుకుంటూ ఉన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు సత్యసాయి జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారి ఇంటికి ఆయనే స్వయంగా వెళ్లి పెన్షన్లను అందిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్న. వారి కుటుంబ సభ్యులతో కూడా చంద్రబాబు మాట్లాడుతూ ఉన్నారు. పెన్షన్దారులకు ఏపీ సీఎం చంద్రబాబే స్వయంగా వారి ఇంటికి వెళ్లి వారికి పెన్షన్లను అందిస్తూ ఉన్నారు. అర్హులందరికీ కూడా పెన్షన్లను అందించేటువంటి కార్యక్రమాన్ని ఏపీ గవర్నమెంట్ కొనసాగిస్తూ ఉంది. అందులో భాగంగానే చంద్రబాబు లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్లు అందిస్తూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి జగదీష్ మనకు అందుబాటులో ఉన్నారు. జగదీష్.
సంధ్య, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా మడకశిర మండలం గుండుమల గ్రామంలో ఈరోజు లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అలాగే ఇంకా కొద్దిసేపటి క్రితమే మడకశిర పాలిటెక్నిక్ కాలేజ్ హెలికాప్టర్ చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంగా గుండుమల గ్రామానికి బయలుదేరారు. మధ్యలో మల్బరీ ఫార్మింగ్ ను పరిశీలించి అక్కడ రైతులు మల్బరీ రైతులు కష్టాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశారు. అనంతరం అక్కడి నుంచి గుండుమల గ్రామంలో లబ్ధిదారులకు పెన్షన్ ఇంటింటికి వెళ్లి స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అట్లా అలాగే లబ్ధిదారులతో పాటు వాళ్ళని అడిగి మీ సమస్య ఏంటి, ఇంతకుముందు పెన్షన్ ఎలా వచ్చేది, ఇప్పుడు ఎలా ఇస్తున్నాము, ఎలా ఉందని కూడా వాళ్ళ బాధలకు మీకు సరిపోతుందా, 4,000 రూపాయలు పెంచాను కదా అని కూడా వాళ్ళతో అడిగి మాట్లాడారు.
Indian Designs Garments Limited.
Please, important.
పిల్లలు బాగానే పని చేసుకుంటారమ్మా?
చేసుకుంటారు సార్.
ఏమైనా ఆదాయం పర్లేదు వాళ్ళకు?
ఏమి లేదు సార్.
కాదు వాళ్ళకు
వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు సార్, మాకే ఏమి లేదు సార్.
బాగానే చేసుకుంటారు నిన్నే. ఓకే అమ్మా.
Sir.
ఓకే, ఇది మీరు ఇచ్చేసిన పర్లేదు. ఓకే చెల్లమ్మ, ఏం చేయాలి ఈ ఇల్లు?
అన్నయ్య.
ఈ ఇల్లుని ఇప్పుడు ఇక్కడుంటే అక్కడికి వేస్తా ఉంటుంది, పర్లేదు. ఈ ఇల్లు రెనోవేట్ చేసి నీట్ గా ఏం చేయగలుగుతాం? దీన్ని కట్టేసి రూఫ్ వేస్తారా, ఎడ్ చేస్తారా? ఏం చేయాలమ్మా? ఇల్లు బాగా చేయాలంటే ఏం చేయాలి? అది నీ ఉద్దేశం ఏంటి? ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ అన్ని వేసి నువ్వు వచ్చినప్పుడు శుభ్రంగా ఉండడానికి, నువ్వు అక్కడక్కడ తిరగదు బాగానే ఉంటుంది. పిల్లల దగ్గర ఇక్కడ వచ్చినప్పుడు నీట్గా పిల్లలు కూడా రావడానికి.